Welcome back to Madhuram Ramaneeyam. ఈరోజు నేను ఏదైతే వీడియో క్లిప్ అప్లోడ్ చేశానో గురజాడ అప్పారావు గారి ఇంటి గురించి, ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్ జాన్లో నేను విజిట్ చేశాను. ఇది విజయనగరంలో ఉన్న అదే ఊళ్ళో ఉంటుంది, సిటీలో. గురజాడ అప్పారావు గారు నివాసం ఉన్నటువంటి ఒక మండువా లోగిలి. ప్రస్తుతం అది ఒక లైబ్రరీ కింద వాడబడుతోంది. పుట్టింది విశాఖపట్నంలో అయినప్పటికీ పూసపాటి వారి సంస్థానంలో పనిచేయడం వల్ల, అంటే ఆయన వివిధ హోదాల్లో పనిచేశారు. డిప్యూటీ కలెక్టర్ ఆఫీస్లో హెడ్ గుమాస్తాగా చేశారు. తర్వాత మహారాణి కళాశాలల్లో వారు అధ్యాపకులుగాను ఉపాధ్యాయులుగాను చేశారు. రీవా మహారాణి గారికి వ్యక్తిగత కార్యదర్శిగా కూడా చేశారు. గురజాడ అప్పారావు గారి పేరు చెప్పగానే మనకి గుర్తొచ్చేది కన్యాశుల్కం. ఆయన సృష్టించినటువంటి గిరీశం, మధురవాణి, రామప్ప పంతులు, లొట్టిపిట్టలు, అంటే విజయనగరం యొక్క స్థానిక భాషలో, వాడుక భాషలో రాయబడింది కన్యాశుల్కం. అలాగే నేను ఆ ఇంటిని చూసినప్పుడు కన్యాశుల్కంలోని ఘట్టాలన్నీ కూడా ఇలా పెయింటింగ్ రూపంలో గోడల మీద పొందుపరచబడ్డాయి. అక్కడ చూడండి, బుచ్చమ్మ గిరీశం మాట్లాడుకోవడము, అలాగే లుబ్ధావధాన్లు గారు తన సంబంధం మాట్లాడుకోవడము, ఇలాంటి ఘట్టాలన్నీ కూడా అంతరించిపోయిన బోడిమామ్మలు, ఇవన్నీ కేవలం చిత్తరువులుగానే వారి యొక్క మండువా లోగిలి గోడలెక్కి కనిపించాయి. చాలా చాలా బాగుంది. ఆయన రాసిన పుస్తకాలు చదవడమే ఒక అదృష్టం. అంటే ఆయన నడయాడిన ఆ ఇల్లులో మనం కూడా వెళ్ళి చూడడం ఆ ఇంటిని, I felt very happy. మొట్టమొదటిసారిగా నా ఎంటైర్ లైఫ్లో మొదటి ఉత్తరాంధ్ర జర్నీ ఇది నాకు. I should thank my collector గారు. ఏదో అఫీషియల్ వర్క్ చెప్పడంతో వెళ్ళాను. ఇనీషియల్గా అయితే మానసికంగా అబ్బా అంత దూరం వెళ్ళాలా అని అనిపించింది, కానీ వెళ్ళిన తర్వాత నేను ఎన్ని మిస్ అయ్యాను ఇక్కడ చూడకుండా అని అనుకున్నాను. ఈవిడే ఇక్కడ ఉన్నటువంటి కేర్ టేకరు. అది ఊడవడం కానీ తుడవడం కానీ ఇంకా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇదంతా గానుగ సున్నము, బెల్లము అలాంటి వాటితో కట్టినట్టుందండి ఇల్లు. ప్రతి గది కూడా నీట్గా సున్నం వేసి, మేజా బల్లలేసి, పుస్తకాలు, పేపర్లు లోకల్గా ఉన్న వాళ్ళు వాడుకుంటున్నారు. So I felt very happy. ఎవరైనా కనుక విజయనగరం వెళ్తే అక్కడ ఉన్నటువంటి ప్యాలెస్తో పాటు పైడితల్లి అమ్మవారి గుడితో పాటు గురజాడ వారి ఇంటిని తప్పకుండా చూసిరండి. Thank you.